మాజీ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి మరో వివాదంలో చిక్కుకున్నారు. దళిత బంధు ఇప్పిస్తానని అరవై ఏడు మంది దళితుల నుంచి ముత్తిరెడ్డి లక్ష రూపాయలు తీసుకున్నాడు. ఇక ఆగ్రహానికి లోనైన బాధితులు నర్మెట్ట మండలంలోని ముత్తిరెడ్డి ఫామ్ హౌస్ను ముట్టడించే ప్రయత్నం చేశారు. బాధితులను పోలీసులు అడ్డుకున్నారు. ఫిర్యాదు చేస్తే న్యాయం చేస్తామని పోలీసులు హామీ ఇవ్వడంతో బాధితులు ఆందోళన విరమించారు.
గతంలో అందరం మేము కలిసి పనిచేసిన కార్యకర్తలే ఇక్కడ తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు, దళితులు అందరూ. దళిత బంధు అనే స్కీమ్ నుంచి మన kcr గారు దళిత కుటుంబాలు చాలా నిరుపేదగా ఉన్నాయి, వాళ్ళని పట్టించుకునే నాదుడు లేడని ఒక స్కీము మంచి ఉద్దేశపూర్వకంగా పెట్టిన స్కీమ్లో మన ముత్తిరెడ్డి గారు, అప్పుడున్న ముత్తిరెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఈ స్కీమును వాస్తవానికి పాపం వాళ్ళు వస్తాయి అని అంటే మనిషికి లక్ష రూపాయల లెక్క అరవై రెండు మంది దగ్గర మా రెండు మండలాల నుంచి తీసుకున్నాడు. మేము అయినా ఇప్పుడు వాస్తవానికి గవర్నమెంట్ పోయింది కదా సార్, డబ్బులు కావాలని నెల నుంచి మా దళితులందరూ మేము అందరం కలిసి తిరుగుతున్నాం. పెద్ద మనుషులను కూడా మధ్యలో పెట్టినాం, పార్టీ పెద్దలను కూడా పెట్టినాం. ఎవరు కూడా చెప్పకుండా ముఖం సాటేసుకుంటూ దొరకకుంటూ హైదరాబాద్ పోతే హైదరాబాద్లో కూడా ఇంట్లో ఉండి కూడా లేడనిపించుకుంటాడు. మళ్ళీ పోతే ఫోన్లు చేస్తే కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేం, లిఫ్ట్ చేయడం జరగడం లేదు. వాళ్ళ బామ్మారిది గారు కూడా సంపత్ రెడ్డి గారు, గుజ్జా సంపత్ రెడ్డి గారు కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్ అని చెప్పుకుంటూ ఆయన కూడా వాస్తవానికి కూడా ఎన్నోసార్లు అడిగితే మాట్లాడుతా ఒడగొడతా పాపం వాళ్ళ గరీబోళ్ళ పైసలు నేను ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా కృష్ణ అని చెప్పిండు. తీసుకొని కూడా ఇంతవరకు కూడా దాని మీద ఎలాంటి స్పందన లేదు, ఎలాంటి అది లేదు. దాటేసి ఏమనంటే మీ దగ్గర కాగితాలు ఉన్నాయా, మీ దగ్గర మీరు ఇచ్చిరని గ్యారెంటీ ఏంది అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతాడు. దీనికి రసీద్ దప్తే మసీదు, ఎవరైనా మన వెనక నుంచి సామెతలు ఉన్నాయి, దీనికి ఎలాంటి కాగితాలు ఉండయి. ఒక ఫైరో చేసుకున్నప్పుడు ఒక వ్యవహారంలో దాని కాగితాలు అనేది ఉండయి. ఆ కాగితాలు రాసుకోరు, దానికి కాగితం ఉండదు. దాన్ని ఏదో లీగల్గానే మాట్లాడుకుంటూ ఇంతమంది దళితులను ఇబ్బంది పెడుతుండు. కాన్స్టిట్యున్సీ మొత్తంలో దాదాపు వెయ్యి వెయ్యి మంది దగ్గర వసూలు చేసిండు ముత్తిరెడ్డి గారు.
ఖబర్దార్ ఖబర్దార్ ముత్తిరెడ్డి ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్ ముత్తిరెడ్డి ఖబర్దార్. చెల్లించాలి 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 చెల్లించాలి. ఖబర్దార్ ఖబర్దార్ ముత్తిరెడ్డి ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్ ముత్తిరెడ్డి ఖబర్దార్. చెల్లించాలి చెల్లించాలి.
చెల్లించాలి చెల్లించాలి. ఖబర్దార్ ఖబర్దార్ ముత్తిరెడ్డి ఖబర్దార్ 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 ముత్తిరెడ్డి ఖబర్దార్.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపతి లైవ్ ద్వారా అందిస్తారు. తిరుపతి, చెప్పండి, ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి ఫామ్ హౌస్ అయితే దళిత బంధు బాధితులు ముట్టడించారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
యామిని, జనగామ మాజీ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి మరో విధంలో చిక్కున్నారని చెప్పుకోవచ్చు. గత కొంతకాలంగా ఆయన ఎమ్మెల్యేగా కొనసాగారు. మొన్న అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఆయన బీఆర్ఎస్ టికెట్ కేటాయించలేదు. కొత్త ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి ఎన్నికైనటువంటి పరిస్థితి. అయితే బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, ఉద్యమకారులు, దళితులంతా కూడా ఇవాళ నర్మేటలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి ఫామ్ హౌస్కి వచ్చి పెద్ద ఎత్తున ధర్నా ఆందోళన కార్యక్రమం నిర్వహించడానికి కార్యక్రమం చేశారు. అయితే ఆయన ఐదేళ్లుగా ఎమ్మెల్యేగా కొనసాగినప్పుడు దళిత బంధు కోసం దళితుల దగ్గర ఒక ఇటు మద్దూరు, దూల్మిట్ట మండలాలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు, దళితులంతా కూడా ఇవాళ నర్మేటకు చేరుకొని ఆయన ఫామ్ హౌస్ ముందు ధర్నా కార్యక్రమం చేపట్టినటువంటి పరిస్థితి ఉంది. తమకు డబ్బులు ఇవ్వాలి, అరవై ఏడు లక్షల రూపాయలు తీసుకున్నారు, ఒక్కొక్కరి దగ్గర లక్ష రూపాయలకు పైగా వసూలు చేశారంటూ కూడా ద ఇటు మద్దూరు ఎంపీపీ కూడా ఆడికి వచ్చి పెద్ద ఎత్తున ధర్నా ఆందోళన కార్యక్రమం చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా అక్కడ భారీగా మోహరించి అందుకున్నటువంటి ప్రయత్నం చేశారు. అయితే జనగామ మాజీ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆయనే ఎమ్మెల్యేగా కొనసాగినప్పుడు జనగామ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఇటు దళిత బంధు పథకం కావచ్చు, అనేక సంక్షేమ పథకాలకు సంబంధించి కార్యకర్తల దగ్గర, ప్రజల దగ్గర, ఇటు స్థానిక ప్రజాప్రతినిధులు, ఎంపీపీ, జెడ్పీటీసీ, ఇలా స్థానిక సర్పంచులు, ఎంపీటీసీలు, ఇలా అనేక మంది దగ్గర డబ్బులు వసూలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అనేక ఆ విషయాలు ఉన్నాయి. ఇంకా అవన్నీ బయటికి తీస్తే జనగామ మాజీ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుందంటూ కూడా మద్దూరు, దుల్మిటకు సంబంధించినటువంటి ఎంపీపీ కృష్ణారెడ్డి సంచలన ఆరోపణలు చేసిన చెప్పుకోవచ్చు. మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి ప్రస్తుతం ఇప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇటువంటి కార్యక్రమాలకు పూనుకున్నారా, ఎందుకు ఇటువంటి దళిత బంధు పథకాలకు కావచ్చు, ఇతర పథకాలకు సంబంధించి డబ్బులు వసూలు చేశారంటే చర్చ అయితే కొనసాగుతుంది. ఇప్పటికే సిద్దిపేట మంత్రి మాజీ మంత్రి హరీష్ రావు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు కూడా అనేక మార్లు చెప్పినప్పటికీ కూడా మాజీ ఎమ్మెల్యే ఉన్నటువంటి ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి తీరు మాత్రం మారట్లేదు. కార్యకర్తలకు సంబంధించుకోవచ్చు, స్థానిక ప్రజాప్రతినిధుల దగ్గర డబ్బులు వసూలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఒక దళిత బంధు పైనే జనగామ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండలాల కేంద్రాల్లో కావచ్చు, అన్ని మండలాల్లో, గ్రామాల్లో కూడా డబ్బులు వసూలు చేశారు. అనేక ఒక వందల కోట్ల రూపాయలకు సంబంధించి అవినీతి కావచ్చు వసూలు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంకా ఓన్లీ కేవలం ఇవాళ మద్దూరు, దుల్మీటకు సంబంధించినటువంటి మండలాల ప్రజాప్రతినిధులు, దళితులు మాత్రమే బయటకు వచ్చారు. ఇంకా జనగామ కావచ్చు, ఇటు నర్మేటకు సంబంధించి కావచ్చు, ఇంకా బచ్చన్నపేట, చేర్యాల అనేక మండలాలకు సంబంధించినటువంటి నేతలంతా కూడా బయటికి వస్తే జనగామ మాజీ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి తీరు కావచ్చు, ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి చేసిన ఇంతకాలం ఆయన ఎటువంటి కార్యక్రమాలకు పూనుకున్నారు, జనగామ నియోజకవర్గంలో ఇంతకాలం ఏం జరిగిన విషయాలన్నీ కూడా బయటకు వస్తాయంటూ కార్యకర్తలు కావచ్చు, ఇవాళ ఎంపీపీ, స్థానిక ప్రజలు, దళితులంతా కూడా మాట్లాడుతూ మీడియా ముందు వారి ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి. హైదరాబాద్కి వెళ్ళి ఇంటి దగ్గర కలిసి మా ప్రయత్నం చేస్తూ మా డబ్బులు మాకు ఇవ్వాలి, ఇప్పుడు ప్రభుత్వం మారిపోయింది, దళిత బంధు వచ్చేటువంటి అవకాశం లేదు, ఆ మా డబ్బులు ఇవ్వాలని చెప్పినప్పటికీ కూడా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి తీరు మారట్లేదు. హైదరాబాద్కు వెళ్తే అక్కడ కలవట్లేదు, అక్కడ నుంచి వారి సిబ్బంది కావచ్చు, వారి స్టాఫ్ అంతా కూడా లేరని చెప్తున్నారు. జనగామకు వచ్చినా కూడా జనగామ కలిసే ప్రయత్నం చేసి మా డబ్బులు మాకు తిరిగి ఇవ్వాలంటూ కూడా దళితులంతా కోరినప్పటికీ కూడా జనగామ మాజీ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి కలవట్లేదంటూ కూడా పెద్ద ఎత్తున ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆయన బంధువు సంపత్ రెడ్డి కూడా ఆ సెటిల్మెంట్ చేస్తాం, ఆ డబ్బులు మాట్లాడతాం, ఇస్తామని చెప్తున్నారు. కానీ ఈ ముత్తిరెడ్డి మాత్రం ఆ డబ్బులు ఇవ్వట్లేదు, ఎందుకు మీకు రసీదు ఉందా అంటూ కూడా ఇట్లా ఇంకా బుకాయింపేటువంటి ప్రయత్నం చేస్తారంటూ కూడా కార్యకర్తలు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ వ్యవహారాన్ని అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం కావచ్చు, మంత్రి మాజీ మంత్రి హరీష్ రావు ఎట్లా చూస్తారు, ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డిపై చర్యలు తీసుకుంటారా, లేదంటే ఆయన వ్యవహార శైలి ఇంకా ఏ విధంగా కొనసాగుతుంది, ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి ఈ అంశంపై ఎట్లా స్పందిస్తారు అన్నటువంటి చర్చ అయితే కొనసాగుతుంది. ముత్తిరెడ్డి వర్షన్ కోసమే స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ ఎదురు చూస్తున్నట్టు కూడా తెలుస్తుంది. పోలీసులు మాత్రం తప్పకుండా మీరు ఫిర్యాదు చేస్తే మేము న్యాయం చేస్తాం, మీరు ఫిర్యాదు చేయాలి, కానీ ఇలా నర్మేట ఫామ్ హౌస్కి వచ్చి ఆందోళన చేయడం సరికాదు, మీరు తప్పకుండా మాకు ఒక ఫిర్యాదు ఇస్తే కనుక మేము అసలు ఏం జరిగింది, ఎప్పుడెప్పుడు ఎవరు డబ్బులు ఇచ్చారు, ఏందని పూర్తి విచారణ చేసిన తర్వాత న్యాయం చేస్తామని పోలీసులు చెప్పినప్పుడు కొంత ఆందోళన వినిపించిన పరిస్థితి కనబడతా ఉంది. Yamini.
Right, thank you.
Muthireddy ఖబర్దార్, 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 ముత్తిరెడ్డి ఖబర్దార్. చెల్లించాలి, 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 దళితుల దగ్గర తీసుకున్న డబ్బులు వెంటనే చెల్లించాలి, చెల్లించాలి. ఖబర్దార్, ఖబర్దార్, ముత్తిరెడ్డి ఖబర్దార్, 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 ముత్తిరెడ్డి ఖబర్దార్.